ముందుగా హిట్టి ప్రేక్షకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గురువు గారు ముందుగా మీకు నమస్కారం నమస్కరిస్తున్నాను అందులో మా హిట్టి తరఫున కూడా మీకు స్వాగతం నమస్కరిస్తూ విశ్వేశ్వర చెప్తండి ఓకే గురువు గారు ఇప్పుడు ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా హాట్ టాపిక్ గా మారింది అగోరి నాగసాధు ఆలియా శ్రీనివాస్ అంటే ఈ అఘోరి మరి ఒక సంవత్సరం నరగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదో చేస్తాను ఏదో ఎలగ పెడతాను ప్రజలకు మంచి చేస్తాను లోక కళ్యాణం కోసం వచ్చాను అనింది కానీ ఎన్నో అబద్ధాలు ఆడింది దిగంబరిగా ఇక్కడ ప్రత్యక్షం అయ్యి ఇక్కడ ప్రజల సంచారం కూడా చేసింది అది కరెక్ట్ కాదు అని కూడా చెప్పడం జరిగింది మరి లోక కళ్యాణం చేసుకుంటాను అని చెప్పిన ఈ అఘోరి ఆలియా శ్రీనివాస్ ఇప్పుడు తన కళ్యాణం చేసుకునే చేసుకుంది మరి దాని వెనక రహస్యం ఏంటంటారు గురువు గారు అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ఎక్కడికి దాకా తీసుకెళ్ళాలి ఎక్కడ ఎండి చేయాలి అనేది ఆ కన్క్లూషన్ నాకే అర్థం కావట్లేదు ఎందుకంటే గురువుగారు ఇప్పుడు ఇక్కడ తప్పులు వాడి గురించి మాట్లాడదామమ్మా అమ్మా ఇప్పుడు తప్పులు ఎక్కడ అమ్మా వాడు చేసేది సనాతన ధర్మం ధర్మాన్ని కాపాడుతా గోసంరక్షణ చేస్తా ఆడపిల్లల మీద ఒంటి మీద చేస్తా చంపేస్తా అంగాన్ని పోసేస్తా వాడు చెప్పిన మాటలు ఇవి నేను చెప్పట్లా అవును గురుగారు ఫస్ట్ లో వాడి దగ్గర ఒక యాంకర్ గారు మైక్ పెట్టినప్పుడు మాకు అసలు పెళ్లి ఉండవు అన్నాడు రెండోసారి రెండోసారి ఒక్క నిమిషం తల్లి రెండోసారి వాడు ఇంకొకళ్ళు ఇంటర్వ్యూ చేస్తూ ఉంటే ఇద్దరు ఆడవాళ్లు పెళ్లి చేసుకోవటం ఏంటి అన్నాడు మూడోసారి నేను చిప్పలో స్వీటు తప్పితే తింటాను స్వీటు ఇలాంటి పదార్థాలే తింటాను పాలు తాగుతాను మాకు కారీ రాదు అన్నం ముట్టను అన్నాడు నేల మీద అన్నం తిన్నాడు అంటే మీడియాని వాడు ముందర అట్రాక్ట్ చేసుకొని ఇప్పుడు మీడియాని తన చుట్టూ తను తిప్పుకుంటున్నాడు మీడియా వాళ్ళందరికీ కూడా నేను ఒక్కటే క్వశ్చన్ వేసుకున్నా ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేసినప్పుడు తనలో ఉన్నటువంటి క్యాపబిలిటీ ఏంటి అనేటువంటిది తెలిసినప్పుడు రెండోసారి మీడియా వాళ్ళు వాడి దగ్గర వాడి దగ్గరికి వెళ్ళి మూతి దగ్గర మైక్ ఎందుకు పెట్టారు ఖచ్చితంగా తప్పు గురువు గారు ఏ నెక్స్ట్ ఇక పెళ్లి గురించి కూడా వద్దామమ్మా కంక్లూజన్ ఉంటుంది కాంగార పడకలేదు అవును ఇంకొకటి నేను మా గురువు గారు విశ్వనాథ శాస్త్రి గారు కేదార్నాథ్ లో ఉంటారు అని చెప్పాడు మొట్టమొదటిగా వాడి గురించి స్పందించినటువంటి వ్యక్తిని నేను వాళ్ళ గురువు విశ్వనాథ శాస్త్రి గారు అనే ఆయన కేదార్నాథ్ లో లేడు అని కూడా చెప్పారు ఈ రోజు వరకు కూడా అసలు తమ్నైల్స్ చూస్తూ ఉంటే దేనికి చేస్తున్నారు మీడియా వాళ్ళు అనిపిస్తుంది మొదటి రాత్రి ఎక్కడ శోభనం లైవ్ ఎటు తీసుకెళ్తున్నారు సోషల్ మీడియా వాళ్ళని ఎటు తీసుకెళ్తున్నారు నిజంగా ఇది చాలా అసహ్యం అని కూడా చెప్పాలి వాస్తవంగా చెప్పాలి ఇప్పుడు కమింగ్ టు నిజంగా పెళ్లి వీడియో గనక మీరు చూస్తే దృష్టిలో అది పెళ్లి అనబడదు రీజన్ ఏంటంటే మీరు చాలా అబ్జర్వ్ చేయండి మీకు తెలుస్తుంది ఏంటంటే రీజను పెళ్లి మంత్రాలు ఒక్కటే అందులో పెళ్లిలో చదవాల్సింది పెళ్లి మంత్రాలు వీళ్ళు చదివింది రుద్రం రుద్రం శివుడికి సంబంధించినటువంటి రుద్రం రుద్రం ఓకే అక్కడ పద్ధతిలో అలా చేశారేమో అని అనుకుందాం ప్రపంచంలో ఎక్కడైనా ఒకటే పద్ధతి వీడి కొత్త పద్ధతి గ్రాంతరవాసి కదా సో వీడి కొత్త పద్ధతి ఉంటుందేమో చూద్దాం చేశారని అనుకుందాం వీడు దిగంబరంగా వచ్చాడు ఫస్ట్ తర్వాత గుడ్డ కట్టించారు పెళ్లిలో మీరు అబ్జర్వ్ చేయండి వాడి బ్రష్ కూడా కనపడకుండా కంప్లీట్ గా క్లోజ్ చేసి దాని మీద మాలలేసి కూర్చొని పెళ్లి చేసుకున్నాడు ఎవరిని మోసం చేద్దామని అసలు అంగాన్ని శివుడికి అర్పించేసాను అన్నావు అన్నాడు ఖచ్చితంగా అన్నాడు వర్షాలు ఎందుకు పెట్టుకున్నావు అంటే దానికి సమాధానం అమ్మవారి రూపం అని నువ్వు అమ్మవారి రూపాన్ని ధరించావు అమ్మవారు సిగరెట్లు అవుతుందా నీ వాడి పాయింట్ లోనే వద్దాం మనం ప్రత్యేకంగా పాయింట్స్ ఎదుకో అమ్మవారు సిగరెట్లు తాగుతుందా నువ్వు జనాలకి ఏం సందేశాన్ని ఇస్తున్నావు నువ్వు పెళ్లి చేసుకుంటావా పెళ్లి అమ్మ చెప్పు అమ్మవారు బిర్యానీ కూడా తింటుందా అది సరే బిర్యానీ దాకా వెళ్ళాలి నేను చెప్తా ఒక జనాలకి కొన్ని ఇప్పుడు విచిత్రమైన కొన్ని ఆలోచనలు వస్తున్నాయి గారు అందుకే మిమ్మల్ని లైవ్ లో తీసుకుంటేనే అన్ని క్లారిటీ ఫోర్ అవర్స్ అడిగినా వాడి గురించి మాట్లాడతా ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే వర్షోచాలు ఎందుకు పెట్టుకున్నావు సరే ఓకే పెట్టుకున్నప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటావా అమ్మాయిని బలవంతంగా ఒక విధంగా బలవంతంగా తీసుకెళ్లాడనే చెప్తా నేను రీజన్ ఏంటంటే ఆ అమ్మాయికి మందు పెట్టావా ఏం చేశావా అనేది తర్వాత విషయం సరే ఆ అమ్మాయి నీ దగ్గరికి వచ్చేసింది రెండోసారి పెళ్లి చేసుకున్నావు ఎప్పుడు చేసుకోవాలి నువ్వు పెళ్లి ఒరే దరిద్రం ఉండా కొడక నువ్వు పెళ్లి ఎప్పుడు చేసుకోవాలి అఘోరా అనేటువంటి ఉన్నతమైనటువంటి పదాలని తీసేసి మెళ్ళో రుద్రాక్షల్ని తీసేసి నువ్వు పెళ్లి చేసుకుంటావా ఇద్దరు కలిసి కట్టగట్టుకుని చస్తారా లేదు శ్మశానంలో శోభనాలు చేసుకుంటారా మీ చావు మీరు చావండి మాకు సంబంధంలా భగవంతుడి అనే పేరు ముసిగేసుకొని నువ్వు చేసే పనులు ఇవే ఇప్పుడు గురుగారు తల్లిదండ్రుల గురించి మాట్లాడుదాం అమ్మా తప్పకుండా తప్పకుండా గురుగారు మనం కావాల్సింది ఏంటంటే మీడియాకి తప్పు ఎవరు చేశారు తప్పుని అని చెప్పాలి కరెక్ట్ని కరెక్ట్ అని చెప్పాలి అవును అత్యుత్సాహంగా ఎవరో తెలియని ఒక అనామకుణ్ణి ఇంటికి తీసుకొచ్చి వారం రోజులు పెట్టడం తల్లిదండ్రులు తప్పు అవును ఇంట్లో ఆడపిల్ల ఉంది అని తెలిసి కూడా ఎందుకు తీసుకొచ్చారు వాడు వచ్చి ఉండకుండా వాళ్ళ స్థితిని చూసి విచ్చల విడిగా డబ్బు ఖర్చు పెట్టి గురువు గారు ఏం చేద్దామని అమ్మాయిని ట్రాప్ చేద్దామని వచ్చాడు ఇది ఖచ్చితంగా అందరికి వస్తున్న అనుమానాలు గురువు గారు ఇప్పుడు ప్రజలకు కూడా సేమ్ అదే అందుకే ఆ ఈ అనుమానమే ప్రజలకు రేకెత్తిస్తుంది కాబట్టి కొంతమంది తల్లిదండ్రులు భయపడుతున్నారు కూడా భయపడుతున్న సందర్భం కూడా అని చెప్పుకోవచ్చు గురువు ఇక ఇలాంటి వాళ్ళని చూసి సమాజం ఏం నేర్చుకుంటుంది అవును ఫస్ట్ తల్లిదండ్రులకు ఒక మాట చెప్తున్నాను నేను గురుగారు భగవంతుల్ని నమ్మండి ఇలాంటి బటాచూరు విధవల్ని కాదు నమ్మాల్సింది ఇక్కడ మీరు ఒక పాయింట్ మిస్ అవుతుంది ఏంటంటే అఘోర సిద్ధాంతం అంటే ఏంటో కాస్త తెలుసుకోండి అఘోరాలు ఎవరింటికి వెళ్ళి రోజుల తరబడి ఉండరు అది అఘోర సిద్ధాంతం కాదు ఏ ఆ అమ్మాయి వాటితో వెళ్ళిపోయి అసలు నాకు ఎంత కోపం వచ్చిందంటే నిర్మల గారు నేను ఎప్పుడూ కూడా నేను ఎన్నో ఏళ్ల నుంచి మీడియాలో మాట్లాడుతూనే ఉన్నా అసలు ఈ అఘోరాల గురించి మొట్టమొదట చెప్పినటువంటి వ్యక్తిని నేనే ఎప్పుడో ఆరేళ్ల క్రితం ఏ రోజు కూడా పరభాష అనేటువంటిది అన్పార్లమెంటరీ ఓర్డ్ అనేటువంటిది నేను వాళ్ళ అటువంటిది గత ఎనిమిది నెలల నుంచి వీడిని బూతులు నే సరిపోతుంది నా ఓకే గురుగారు ఏ అఘోర సిద్ధాంతం ఏంటి అఘోరాలు ఎలా ప్రవర్తిస్తారు అసలు అఘోర అవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది వాళ్ళ సాధన విధానం ఎలా ఉంటుంది ఒక్కటి చెప్ప ఒక్కటి చెప్పమనండి వీణ్ణి ఖచ్చితంగా ఒక్కటి ఇప్పుడు మేము ఇరవై రెండేళ్లుగా సాధన చేస్తున్నాం ఒక నాడా అని ఇస్తారు దయసులోకి ఇలా ఉంటుంది అది వెండి వెండితో ఆ సరే నేను అఘోరానా కాదా అఘోర సాధన చేస్తానా దట్ ఈ సెకండరీ ఇక్కడ నా పాయింట్ ఏంటంటే నువ్వు ధర్మాన్ని రక్షిస్తాను అని చెప్పి ఏం చేశావు లిటరల్లీ ఇక్కడ మూడు మిస్టేక్స్ ఉన్నాయమ్మా ఒకటి గవర్నమెంట్ గురుగారు రెండు మీడియా గురుగారు ఈ మీడియాలో రెండు రోజుల క్రితం ఎవరో ఒక అమ్మాయి వచ్చి సమ్ ఎవరో అడ్వకేట్ ఆవిడ మీడియాలో జరిగిందే చెప్తున్నాను నేను వచ్చి నాకు వాడు తాళి కట్టాడు అని చెప్పింది అవును గురుగారు అడ్వకేట్ వృత్తిలో ఉన్నావు భక్తి బాగా ఉంది అన్నావు వాడు తాళి కట్టాడు అంటే తేడాగాడు అని తెలిసి నువ్వు అసలు ఎలా కట్టించుకున్నావు కరెక్టే కదా ఆ వర్షిని సిగ్గులేదు కాబట్టి వెళ్ళిపోయింది మీరు ఒక న్యాయ వృత్తిలో ఉన్నారు ఎందుకు చేశారు మీరు నాకేంటో ఈ ఆడపిల్లలు ఎటువైపు వెళ్తున్నారు ఎందుకంటే అది ఇప్పుడు లిటరల్లీ చెప్తున్నానమ్మా ఫిబ్రవరిలో వీడి మీద ఎఫ్ఐఆర్ అయింది నేను చెప్పలా వాడే చెప్పాడు పేరు వినీత రెడ్డి గారు అని చేశారు అవును ఏ ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఫిబ్రవరి నుంచి ఇప్పటిదాకా నాలుగు నెలలు గడిచిందో మూడు నెలలు గడిచిందో యాక్షన్ ఎందుకు తీసుకోవాలా అరెస్ట్ ఎందుకు చేయాలా గవర్నమెంట్ ఎవరి మీద ఎఫ్ఐఆర్ అయితే సామాన్య మానవుడి మీద నలభై ఎనిమిది గంటల్లో వెళ్ళి అరెస్ట్ చేస్తారే వీడిని ఎందుకు అరెస్ట్ చేయలే సరే దాన్ని పక్కన పెడదాం మొన్న ఆవిడ రాధికా గారి మీడియాలోకి వచ్చిన తర్వాత కేవలం ఆ మీడియాలో వచ్చిన న్యూస్ చూస్తే నెక్స్ట్ డే వీడు పెళ్లి అంటూ నాటకండి పెళ్లి చేసుకున్నాడు ఎందుకు చేసుకున్నాడు బికాస్ ఆఫ్ మీడియా అంటే లిటరల్లీ మీడియా ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసింది అంటల్లో నాకు ఎటువంటి అనుమానం లేదు కానీ ఎటువంటి అనుమానం లేదు జనాల జగా ఇప్పటికి కూడా వాడు మీడియాకి డబ్బులు పే చేయించుకుంటున్నాడు ఆ న్యూస్ అవును ఈ మాట అఘోరి రిపీటెడ్ ఎపిసోడ్స్ వాడివి రికార్డ్ అయిపోయి టెలిస్ట్ అయిపోయి ఒక వన్ ఇయర్ అవును గురువు గారు వన్ ఇయర్ గా కూడా కంటిన్యూ గా కూడా తను ఎక్కడ ఉన్నాడు ఏం చేస్తున్నాడు ఏం చెప్తున్నాడు ప్రతి వీడియోలు కొన్ని కొన్ని మీడియా ఛానల్స్ వాళ్ళు రెగ్యులర్ గా కూడా ప్లే చేస్తూనే ఉన్నారు అప్డేట్ ఇస్తూనే ఉన్నారు ఇది వాస్తవం కదా అది అవసరమా అమ్మ సంవత్సరం నుంచి నాకు ఒక్క ఒక్క విషయం చెప్పండి మీరు గుండెల మీద చేసుకొని సమాజానికి ఉపయోగపడే వార్త ఏమన్నా మీ మీడియాలో టెలికాస్ట్ అయిందా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851